శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా సరే ఈరోజు ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలు, ఎంత మొండి వారైనా సరే మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ మీ దరికి చేరతారు. చాలామంది కూడా అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు శుక్రవారం రోజు ఈ ఐదు రూపాయల కాయిన్తో ఇలా చేస్తే మీరే అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. ఎంత పెద్ద అప్పులున్న వారైనా సరే మీరు శుక్రవారం రోజు ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే చాలు, మీకున్నటువంటి అప్పుల బాధల నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది కూడా అప్పుల వలన ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. లక్షలు, కోట్లు ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత అప్పు ఉంటూనే ఉంటుంది. పేదవారికి చిన్న అప్పులు ఉంటాయి, ధనవంతులకి పెద్ద అప్పులుంటాయి. లక్షలు, వేలు, కోట్లు ఇలా మీకు ఎన్ని అప్పులు ఉన్నా సరే, చిన్న అప్పులైనా పెద్ద అప్పులైనా ఎలాంటి అప్పు ఉన్నా సరే పర్వాలేదు. చక్కగా మీరేం చేస్తారంటే శుక్రవారం రోజున ఒక ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి చాలు. ఖచ్చితంగా మీరు అప్పుల బాధల నుంచైనా సరే, మీరు కోరుకున్నవారు మీకు దూరం అయ్యారని బాధపడుతున్నా సరే, ఇంకా చాలామంది పిల్లల మాట వినట్లేదని బాధపడుతున్నా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు, చిక్కులు, సమస్యలు, చికాకులు వస్తున్నాయన్నా సరే, ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఐదు రూపాయల కాయిన్తో ఈ పని చేసుకుంటే మీకున్నటువంటి ప్రతి బాధ నుంచి సులభంగా బయటపడతారని శాస్త్రాలు కూడా చెప్తున్నారు. మరి ఇంతకీ శుక్రవారం రోజు ఐదు రూపాయలతో ఏం చేస్తే అప్పులు తీరుతాయన్న విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే శుక్రవారం అనేది చాలా మంచి రోజు, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఎటువంటి పూజలు చేసినా, ఎటువంటి పరిహారాలు చేసినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకి సిద్ధశాస్త్రం చెప్తుంది. ఎవరైతే అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో మీరు శుక్రవారం రోజున ఐదు రూపాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు ఇచ్చి సతమతమవుతూ ఉన్నారో శుక్రవారం రోజు ఐదు రూపాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి ఎలాంటి చిక్కులు, గొడవలైనా సరే, ధన సమస్యలైనా సరే తీరిపోతాయి. అయితే శుక్రవారం రోజు అందరూ కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఎవరికైతే జీతం వస్తుందో ఆ జీతంతో పాటు ఒక ఐదు రూపాయలు పెట్టి ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ యొక్క జీతం అనేది ఖర్చు అవ్వకుండా ఉంటుందన్నమాట. దినదినాభివృద్ధి కలుగుతూ ఉంటుంది.
అలాగే శుక్రవారం రోజు జుట్టు కత్తిరించకూడదు. షేవింగు, జుట్టు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. శుక్రవారం పూట మాంసాహారం కూడా తినకూడదు. ఆవులు దగ్గరలో లేని వారు కాకులకి, పక్షులకి ఇలా ఏదో ఒక మూగజీవాలకి ఆహారం వెయ్యాలి. ఎవరైతే తీవ్రమైన అప్పులు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో వారు రెండు ఐదు రూపాయల బిళ్ళను తీసుకుని ఆ రెండు ఐదు రూపాయల బిళ్ళలను కూడా గ్లాసు నీటిలో వేయండి. అంటే ఒక గాజు గ్లాసులో నీటిని పోసి ఆ గ్లాసు నీటిలో ఈ రెండు ఐదు రూపాయల కాయిన్స్ వేయండి. వేసే ముందు ఆ రెండు ఐదు రూపాయల కాయిన్స్ మీకు కూడా చేతికి అంటే పిడికిల్లో బిగించి ఆ పిడికిల్లో మీ ముఖం దగ్గర పెట్టి మాకున్నటువంటి అప్పులు తీరిపోవాలి, మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, భార్యాభర్తల మధ్య గొడవలున్నా లేదంటే ప్రేమించుకున్న వారి మధ్య గొడవలున్నా సరే అన్ని గొడవలు తీరిపోయి మేము ప్రేమించిన వారు మనసు మార్చుకొని ప్రేమతో మమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మీరు ఎవరినైతే ప్రేమించారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని ఐదు రూపాయల కాయిన్ని ఆ నీటిలో వేయండి. తర్వాత ఆ నీటిలో ఒక అర స్పూన్ అంత కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమకు మన కష్టాలు తీర్చే శక్తి ఉంటుంది. కుంకుమతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి కుంకుమను వెయ్యండి. తర్వాత ఈ నీటిలో అర స్పూను గల్లుప్పును కూడా వెయ్యండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమేమీ లేదు కదా. ఉప్పు లక్ష్మీ స్వరూపం. ఉప్పుకి చెడు తీసేసుకుంటుంది. ఎన్ని అప్పులున్నా సరే తొలగించేసి ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఉప్పును వేయండి. తర్వాత ఈ గ్లాసును తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి ఎడమ వైపున ఈ గ్లాసును పెట్టి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చెప్పుకొని అక్కడే వదిలేయండి. ఇలా మొత్తం కూడా మూడు శుక్రవారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఎన్ని లక్షల్లో కోట్లలో అప్పున్నా సరే తప్పకుండా తీరిపోతుంది. మీరే ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. ఇలా ఈ అంటే ఈ పరిహారం చేయడం వల్ల మీకున్నటువంటి అప్పుల సమస్యలతో పాటు మీరు ప్రేమించిన వ్యక్తి ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ పరిహారం చేశారో ఆ వ్యక్తి కూడా మీపై ఎటువంటి కోపం లేకుండా మనసు మార్చుకుని ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. జీవితాంతం మీ చెయ్యి వదిలిపెట్టమన్నా వదిలిపెట్టరు. కాబట్టి ఇక ఈ గ్లాసులో పెట్టిన ఈ గ్లాసును ఇరవై నాలుగు గంటలు అలా పెట్టారు కదా, ఇరవై నాలుగు గంటల తర్వాత తీసేసి దానిలోని నీటిని తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఐదు రూపాయల కాయిన్లు మాత్రం ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం కనుక ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ పరిహారం చేసుకుని మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటపడి అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.